శాసనసభలో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే విషయం ఆలోచించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడికి వైసీపీ అధినేత జగన్ లేఖ రాశారు. తగినంత సంఖ్యాబలం లేకుండా ప్రతిపక్ష హోదా కావాలని ఎలా అడుగుతారని జగన్ లేఖపై అధికార పక్షం వైసీపీని ప్రశ్నించింది.
ప్రజా సమస్యలను చట్టసభల్లో బలంగా వినిపించేందుకు వైసీపీకి ప్రతిపక్ష హోదా ఉండాలని, ఈ విషయంలో మరోసారి ఆలోచించాలని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి వైసీపీ అధినేత జగన్ లేఖ రాశారు. అసెంబ్లీ సంప్రదాయాల ప్రకారం ముందుగా సభానాయకుడు, తర్వాత ప్రతిపక్ష నాయకుడు, ఆ తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేయాలని, కానీ అలా జరగలేదన్నారు. సంప్రదాయాలకు విరుద్ధంగా మంత్రుల తర్వాత తనతో ప్రమాణం చేయించారని జగన్ లేఖలో పేర్కొన్నారు. తనకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వకూడదనే నిర్ణయాన్ని కూటమి ముందుగానే తీసుకున్నట్టు కనిపిస్తోందని, ప్రతిపక్ష హోదాకు కనీసం పది శాతం సీట్లుండాలని ఎక్కడా లేదని జగన్ లేఖలో స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి స్పీకర్ తనపై శత్రుత్వం ప్రదర్శిస్తున్నారన్న జగన్ వైసీపీ సభ్యులు అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించడం లేదన్నారు. ప్రతిపక్ష హోదాకు తగ్గ సంఖ్యాబలం వైసీపీకి లేదని, అలాంటప్పుడు ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందని జగన్ లేఖపై మంత్రి సంధ్యారాణి వైసీపీని ప్రశ్నించారు.
ప్రత్యేకమైన రూల్ తీసుకొచ్చి ఇవ్వలేం కదండి. గవర్నమెంట్ ఏది ఇవ్వాలనుకున్నారు? పదకొండు మంది ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష హోదా లేదు. మీకంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు మిగిలిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మిగిలిన పార్టీలు కూడా ఉన్నాయి. మీకు ప్రతిపక్ష హోదా రాలేదు. మీకు అసలు అసెంబ్లీలో ఐదు నిమిషాలు కూర్చునే ఓపిక లేదు.
జగన్ అధికారంలో ఉన్న ఐదేళ్లు ప్రజల్లో ఉండుంటే ప్రతిపక్ష హోదా కోసం స్పీకర్కు లేఖ రాసే పరిస్థితి వచ్చేది కాదన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు.
అంటే ఆయన చెప్పింది ఏంటి ఆ రోజు అంటే పద్దెనిమిది మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా, అది నేను తీసుకుంటే ఆ హోదా కూడా ఉండదని ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు అబ్బబ్బే నెంబర్తో సంబంధం లేదు, ప్రతిపక్షం హోదా నాకు ఇవ్వాలని అంటే.
వైసీపీ స్పీకర్ని గౌరవించలేదని అధికార పార్టీ నాయకులు చేస్తున్న కామెంట్స్పై మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. వైసీపీ ప్రభుత్వంలో తమ్మినేని స్పీకర్గా ఎన్నికైనప్పుడు చంద్రబాబు ఎందుకు ఆయన్ను గౌరవించలేదని ప్రశ్నించారు.
తమ్మినేని సీతారాం గారిని చంద్రబాబు నాయుడు కానీ ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినా ఒక్కడన్నా ఆయన చేయబట్టుకుని సాంప్రదాయబద్ధంగా మర్యాదగా హుందాగా తీసుకొచ్చి ఆయన చైర్లో కూర్చోబెట్టేదాకా ఉన్నారా?
మొత్తానికి ఏపీ శాసనసభలో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఉంటుందా లేదా అనే అంశం ఇప్పుడు స్పీకర్ నిర్ణయంపై ఆధారపడింది.